విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, నరక చతుర్దశి పండగని స్త్రీలు ఎంతటి సాహసవంతులో తెలిపే పండగగా మనం భావిస్తాం. స్త్రీ శక్తి అజేయం అంటారు. జగన్మాతగా, లోక సంరక్షకురాలిగా పూజింపబడే స్త్రీ అవసరమైనప్పుడు ఆదిశక్తిగా, అపర కాళిగా మారి శత్రువులని సంహరించి తన ప్రజలను తల్లిలా కాపాడుకుంటుందని అనేక పురాణ గాథలు మనకి తెలియచేస్తాయి. ప్రజాకంటకుడైన నరకాసురుణ్ణి సత్యభామ సంధించిన రోజే నరక చతుర్దశిగా ప్రసిద్ధి పొందింది. కృతయుగంలో వరాహస్వామికి భూదేవికి అసుర సంధ్య వేళలో నరకాసురుడనే రాక్షసుడు జన్మించాడు. అతడు ప్రజలని ఋషుల్ని హింసిస్తూ లోకకంటకుడిగా పేరు తెచ్చుకున్నాడు. పైగా ఎవరూ అతన్ని వధించలేరని, మరణమంటూ సంభవిస్తే తన తల్లి చేతుల్లోనే మరణిస్తాడని ఒక వరాన్ని పొందుతాడు. ఇప్పుడైతే ఈ కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు సరికొత్త వంటకాలను పరిచయం చేసే వంటల సందడి ఈ రోజు కూడా మరో సరికొత్త వంటకంతో రెడీగా ఉంది. ప్రోగ్రామ్ లోకి ఎంటర్ అయ్యే ముందు లక్ష్మి గారికి welcome చెప్పేద్దామా? నమస్తే అండి లక్ష్మి గారు.
నమస్తే రోజా.
మరి ఈ రోజు మా సకల కోసం ఏ వంటకాన్ని పరిచయం చేస్తున్నారు?
నేను ఈరోజు ఇన్స్టెంట్ మ్యాంగోదాల్ చేస్తున్నాను.
ఇన్స్టెంట్ మ్యాంగో దాల్ చేస్తున్నారు. ఓకే, అంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. మామిడికాయ పప్పు.
మామిడికాయ పప్పు.
ఓకే, మరి దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి చెప్తారా?
రోజా, దీనికి కావాల్సినవి ఎండుమిర్చి, కందిపప్పు, కరివేపాకు, నెయ్యి, ఆవాలు, ఎండబెట్టిన మామిడికాయ ముక్కలు, కొంచెం సాల్ట్, మినప్పప్పు, పసుపు, ఎర్రకారం, ఎండబెట్టిన పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్ర.
ఓకే అండి, కావాల్సిన పదార్థాలు చూసాం కదా, రెడీ చేద్దాం. ఫస్ట్ ఏం చేయాలి?
ఫస్ట్ కందిపప్పుని మిక్సీ పట్టుకోవాలి. దీన్ని మెత్తగా,
ఓకే, కందిపప్పుని అంటే డైరెక్టా లేదా వేపి ఏమైనా చేయాలా?
ఏం అక్కర్లేదు, డైరెక్ట్గా మిక్సీ పెట్టేసుకోవచ్చు.
ఓకే, ఒకసారి ఇటు ఇస్తారా కందిపప్పు? ఓకే, కందిపప్పుని డైరెక్ట్గా మిక్సీ చేసుకుని పౌడర్లో చేసుకోవాలి. మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని యూజ్ చేద్దాం. నెక్స్ట్
దీని మీద ప్యాన్ పెట్టుకోవాలి.
ప్యాన్ పెట్టుకోవాలా? ఓకే, స్టవ్ ఆన్ చేద్దాం. ప్యాన్ పెట్టుకున్నాం, తర్వాత
ప్యాన్ పెట్టాక దీంట్లో కొంచెం నెయ్యి వేయాలి.
నెయ్యి వేయాలా? ఓకే,
నెయ్యి వేయచ్చు, లేకపోతే నువ్వు పప్పు నూనె కూడా వాడచ్చు దీనికి.
నువ్వు పప్పు నూనె కానీ నెయ్యి కానీ వాడుకోవచ్చు. ఓకే,
ఆవాలు వేయాలి.
ఆవాలు వేసుకోవాలా? ఓకే
తర్వాత మినప్పప్పు,
ఓకే, ఆవాలు, మినపప్పు,
తర్వాత ఈ పచ్చిమిర్చి ఉన్నాయి కదా,
ఎండబెట్టిన పచ్చిమిర్చి.
తర్వాత ఎండుమిర్చి,
ఓకే, పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు వేయాలండి.
రెండు వేయాలి.
ఓకే.
తర్వాత
జీలకర్రనా?
జీలకర్ర కొంచెం వేయాలి,
కరివేపాక.
కరివేపాకు. ఇవి బాగా వేయించాలి.
ఓకే. అంటే ఇన్స్టెంట్ అన్నారు కదా, ఎన్నాళ్ళు ఉంటుంది ఇది?
అంటే ఇది 1 ఇయర్ అయినా ఉంటుంది,
1 ఇయర్ అయినా ఉంటుంది. అంటే ఒక పౌడర్లా తయారవుతుందండి ఇది?
తయారవుతుంది. దాన్ని సీసాలో నిల్వ చేసుకోవచ్చు.
దాన్ని ఎలా పప్పు చేసుకోవాలి? ఇప్పుడు పప్పు వండుతారా?
దాన్ని పప్పు చేసి చూపిస్తాను నేను.
ఓకే. సో బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపాలా అండి?
వేయించాలి ఇది బాగాను ఎర్రగా.
బాగా వేయించాలి. ఓకే. మనం మామిడికాయ ముక్కలు ఎండినవి తీసుకున్నాం కదా, అంటే దానిలో ఏమైనా కలిపి ఎండబెట్టాలా లేదంటే డైరెక్ట్ పుల్ల మామిడికాయ ముక్కలు?
ఏం అక్కర్లే, ఉట్టిగా పుల్ల మామిడికాయ ముక్కలు వేసవకాలం ఉన్నప్పుడు ఎండబెట్టి తయారు చేసుకోవాలి అవి.
అంటే మనకి ఓన్లీ వేసవికాలంలో మాత్రమే మామిడికాయ పప్పు వండుకుంటూ ఉంటాము కాబట్టి ఇవి ఇలా ఎండబెట్టి దాచుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు.
అవును, ఎప్పుడైనా చేసుకోవచ్చు. అవును.
ఓకే. బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదా,
ఇప్పుడు ఇందులో ఈ పౌడర్ వేయాలి.
కంది పౌడర్. మనం ముందుగా రెడీ చేసుకున్న కందిపప్పు పౌడర్ వేయాలి.
ఇందులో మనం కావాలంటే మెంతి కూర కూడా కలుపుకోవచ్చు, ఎండబెట్టిన మెంతి కూర.
ఎండబెట్టిన మెంతికూర. ఓకే.
ఇందులో కొంచెం పసుపు వేయాలి, తర్వాత కారం.
పసుపు. ఓకే. కారం.
ఇప్పుడు మామిడికాయ వరుగులు కూడా వేయాలి. ఇవి కూడా వేసి ముక్కలు, ఎండబెట్టిన ముక్కలు ఇవి కూడా వేసి కలపాలి బాగా.
ఓకే. ఎండబెట్టిన మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఓకే.
స్టవ్ ఆపేయమా.
అపేనా?
ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీద్దాం. తీసి పప్పు ఇందులో చేయొచ్చు.
అవునా? ఓకే అండి, బౌల్లోకి తీసేయండి. సో ఇన్స్టెంట్ రెడీ అయిపోయిందా మనకి?
రెడీ అయింది. ఇప్పుడు దీన్ని కొంచెం శాంపిల్ ఎలా చేయాలో, పప్పు ఎలా చేయాలో చూపిస్తాను.
ఓకే అండి. సో నార్మల్గా అయితే మనం ఇలా రెడీ చేసి పెట్టుకుని దాన్ని నిల్వ చేసుకోవచ్చు.
ఇందులో ఇప్పుడు కొంచెం వాటర్ పోయాలి.
వాటర్ వేయాలండి.
వాటర్ పోయాలి. పోస్తే ఇంకా కొంచెం పోయాలి.
సరిపోతుందా? ఇంకొంచెమైనా?
చాలు చాలు చాలు.
చాలా? ఓకే.
దీంట్లో సాల్ట్ వేసుకోవాలి.
ఓకే. అంటే మనం ఇన్స్టెంట్ రెడీ చేసుకున్నప్పుడు అందులో సాల్ట్ వేసుకోలేదు కదండి.
చేసుకుని అది ఎప్పటికప్పుడు కావాల్సినంత సాల్ట్ వేసుకోవచ్చు.
మనం ఎప్పుడు రెడీ చేసుకుంటే అప్పుడు సాల్ట్ వేసుకోవచ్చు, దాని క్వాంటిటీని బట్టి.
అవును,
ఓకే. నార్మల్గా మనం ఇప్పుడు మీరు రెడీ చేసిన దాన్ని అలాగే స్టోర్ చేసేసుకోవచ్చు కదండి.
చేయొచ్చు, అలాగే చేయొచ్చు.
సో ఇంకా అంటే దీంట్లో ఇప్పుడు మనం పప్పు, కందిపప్పు యూజ్ చేయాల్సిన అవసరం లేదు కదా, పౌడర్ ఉంది కాబట్టి,
అవును, కందిపప్పు పొడిని చేసాం కదా, ఇంకా కందిపప్పు అక్కర్లే.
పొడిని చేసాం కాబట్టి మళ్ళీ పప్పులా ఉండదు కొంచెం, ఇది టేస్ట్ అయితే అదే వస్తుంది.
పప్పులాగే కందిపప్పులాగే,
అంటే మనం కందిపప్పు వండుతాం కదా, అది వేరేగా ఉంటుంది కదా,
కానీ దానికంటే కూడా ఇది ఇంకా టేస్ట్ బాగుంటుంది.
టేస్ట్ ఇదే బాగుంటుందా? ఓకే,
అంటే నెయ్యిలో వేయిస్తాం కదా, ఇప్పుడు దగ్గరికి అవుతుంది.
దగ్గరికి అవుతుంది కదా.
ఇప్పుడు మామిడికాయ పప్పు అయిపోయింది, బౌల్లోకి తీసేద్దాం.
సర్వింగ్ ప్లేట్లో వేసుకుందాం.
రోజా ఇన్స్టెంట్ మ్యాంగో దాల్ రెడీ అయింది. టేస్ట్ చూసి చెప్పండి.
తప్పకుండా అండి. చూసారు కదండి లక్ష్మి గారు రెడీ చేసిన ఇన్స్టెంట్ మ్యాంగో దాల్. దీన్ని టేస్ట్ చేయబోయే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు, తయారు చేసే విధానం మరొకసారి. ఇన్స్టెంట్ మ్యాంగో దాల్ కి కావాల్సిన పదార్థాలు: కందిపప్పు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎండబెట్టిన పచ్చిమిర్చి, కరివేపాకు, కారం, పసుపు, నెయ్యి, ఎండబెట్టిన పుల్లమామిడి ముక్కలు. ఇన్స్టెంట్ మ్యాంగో దాల్ తయారు చేసే విధానం క్లుప్తంగా: ముందుగా కందిపప్పును పౌడర్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని నెయ్యి వేసి వేడయ్యాక ఆవాలు, మినపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండబెట్టిన పచ్చిమిర్చి వేసి బాగా వేగాక ముందుగా రెడీ చేసుకున్న కందిపప్పు పొడి వేసి బాగా కలిపి ఎండబెట్టిన మామిడికాయ ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత పాన్ పెట్టుకుని రెడీ చేసిన పౌడర్ వేసి తగినంత వాటర్, తగినంత సాల్ట్ వేసి దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించి సర్వింగ్ బౌల్ లోకి తీసుకుని కరివేపాకుతో గార్నిష్ చేసుకుంటే వేడి వేడి instant mango dal ready. Instant mango dal కి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూసారు కదండి. మరి టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. మీరు అన్నట్టుగా మనం మామూలుగా చేసుకునే మామిడికాయ పప్పు కంటే చాలా టేస్టీగా ఉంది.
అవును,
ఇంత మంచి వంటకాన్ని మాకు పరిచయం చేశారు. Thank you so much అండి. మీకు అనుస్వార తరపు నుంచి 1000 రూపాయల gift voucher, అలానే ఒక మంచి గిఫ్ట్.
thank you, thank you.
చూసారు కదండి లక్ష్మి గారు రెడీ చేసిన ఇన్స్టెంట్ మ్యాంగో దాల్. మరి మీరు కూడా ఇలాంటి సరికొత్త వంటకాలని మాకు పరిచయం చేయాలంటే మీరు కాల్ చేయాల్సిన నెంబర్ 04023556540. ఈ నెంబర్ కాల్ చేసి మీరు కూడా మీకు వచ్చిన సరికొత్త వంటకాల్ని మాకు పరిచయం చేయొచ్చు. సో వ్యూయర్స్, ఇదండి ఇవాల్టి వంటల సందడి. మళ్ళీ రేపటి వంటల సందడిలో మరో సరికొత్త వంటకంతో మేము ముందుంటాం. అంతవరకు సెలవు, నమస్కారం.
నమస్తే.